సింధు తటిన వెన్నెల గీతం వినబడినే, కేరళ తీవలు ఆడుతుంటే, తీయని తెలుగులో పాడుకుంటూ ఆడి పాడుదమా సఖి మోదముతో.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ,
సార్ సార్, ఈ బ్యానర్ ఎక్కడ కట్టాలి?
నా మెడకి కట్టరా.
మా కన్న తల్లికే మంగళారతులు.
తెలుగు మహాసభ కాదు, నా శార్థం సభ అవుతుంది. వెళ్ళి స్టేజ్ వెనక కట్టరా.
సార్, తెలుగు మహాసభ బ్యానర్లో బాకీ ఒత్తులేదు సార్.
బాకి ఒత్తుండదే పిచ్చి ముఖమా.
సార్, ఈ ఫ్లవర్స్ దండ ఎక్కడ పెట్టమంటారు?
నా ఫోటోకి దండేసి పెట్టవే. స్టేజీ టేబుల్ మీద పెట్టు. చచ్చే తెలుగు కోసం మహాసభలు పెట్టి నన్ను చంపేస్తున్నారు. యాంకరింగ్ కూడా నేనే చేసి చావాలి.
Welcome to Telugu మహాసభలు. Please come sir and madam.
ఏంటో వీళ్ళ పిచ్చి కాకపోతే వాట్సాప్ ఉన్న ప్రతి ఒక్కడు ఇంగ్లీష్ టింగ్లీష్లో రాస్తుంటే ఈడి బోడి తెలుగు ఎవడికి కావాలి? సమాసాలు సమోసాలు, ఛందస్సులు హల్లులు హచ్చులని ఈ చేదస్తంగాళ్ళు ఇంకా ఉన్నారా బాబు. Welcome to Telugu మహాసభలు. I am Thota Ravikumar, Telugu మాస్టర్ని. సభికులకు నమస్కారం. ఈరోజు చీఫ్ గెస్ట్ అయిన సిరాశ్రీ గారు స్పీచ్ ఇస్తారు.
అందరికీ నమస్కారం. పిల్లలకి నా శుభాశీస్సులు. తెలుగు మహాసభలు ఎందుకు జరుపుకుంటున్నామో ఈ పతాకం చూస్తుంటేనే అర్థమవుతోంది. అచ్చు వేసిన వాడికి తప్ప, అచ్చులు అల్లులు ఒత్తులు నేర్పని ఉపాధ్యాయులు తప్ప అనే అయోమయ గందరగోళంలో ఉన్నాం మనం. సభను ప్రారంభించే ముందు ఉపాధ్యాయుల వారు సభికులు అని సంబోధించారు. మరి సభికులు అంటే జూదమాడే సమూహంలోని సభ్యులు అని అర్థం. మరి ఈ సభికుడికి ఏ సభికుడు చెప్పాడో ఈ సభలో సభికులు అనాలని. కాబట్టి మనం తెలుగు మహాసభలు జరుపుకోవలసిందే.
ఈ నేల మీద సమాసాలు అనలేని అభాగ్యులున్నారు, ఛందస్సు అనలేని ఛాందసవాదులున్నారు, అచ్చులు అల్లులు ఒత్తులు పలకలేని అమాయకులు ఉన్నారు. అసలు మాతృభాష అంటే ఏంటో తెలుసా? నీ భావోద్వేగాన్ని శబ్ద సముదాయంతో భాషించేదే మాతృభాష. అక్షరాలు పదాలుగా, పదాలు వాక్యాలుగా, వాక్యాలు పేరాలుగా, పేరాలు వ్యాసాలుగా, ఆ వ్యాసాల సంకలనమే గ్రంథాలుగా, అవే మహాగ్రంథాలు. తెలుగు భాష ఎంత పురాతనమైందో తెలుసా? శాతవాహనులు చోళుల కాలం నుండే సుమారు 3000 సంవత్సరాల కిందటే తెలుగు శాసనాలు బయటపడ్డాయి. తెలుగు భాష అజంత భాష, అనంత ప్రవాహిని. తన మాతృభాష కాని తెలుగు భాష గురించి శ్రీకృష్ణదేవరాయలు ఏమన్నాడో తెలుసా? తెలుగు దేలయన్న దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్లబుండ తెలుగుగొండ, ఎలనుపుల్ గొల్వ నిరుగవే బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్స అన్నాడు మహానుభావుడు. ఇలాంటి అమృత భాష తెలుగుని హేళన చేస్తూ ఒక సంస్కృత కవి ఏమన్నాడో తెలుసా? ఆంధ్ర భాషామయం కావ్యం అయోమయ విభూషణం అన్నాడు. అంటే తెలుగులో రాయబడిన కావ్యం ఇనుప గొలుసులాంటిదే అని చులకన చేస్తే, మన తెలుగు కవి తెనాలి రామకృష్ణుల వారు పౌరుషంతో ఇలా అన్నారు, సంస్కృత అరణ్య సంచారి విద్వత్ మత్తేభ శృంఖలం అన్నారు. అంటే సంస్కృతం అనే అరణ్యంలో సంచరించే విద్వత్తులో ఏనుగు లాంటి వారు మీరు. అలా మీలాంటి వారిని ఇనుప సంఖ్యలతో కూర్చోబెట్టేదే నా తెలుగు భాష, అది నా తెలుగు శక్తి. అవధాన శాఖరుడంతటి వాడు గురుస్థానంలో ఉన్న చలపల వెంకటశాస్త్రి గారు నిమ్న కులస్తుడైన గుర్రం జాషువా గారి ఎడమకాలికి గండపెండేరం తొడిగితే ఆర్ద్రతాహృదయంతో గుర్రం జాషువా గారి ఈ విధంగా అంటాడు, చలపల సత్కవీశుడు, ప్రసిద్ధుడు, వీర శతావధాని, ఆంధ్రుల శుభ రక్తనాళముల రూపమునెత్తిన బ్రాహ్మణుండు నా పలుకుల రాణి పాదమును బంగారు గగ్గెరతో అలంకృతులు సలిపే ఇంకేమి కావలి ప్రశస్తి కవిత్వ కళా వధూటికిన్నంటాడు. నా కాలికి గండపెండేరం తొడిగాడనలేదు, నా పలుకుల రాణి శారదాదేవి పాదానికి తొడిగాడన్నాడు. అది నా తెలుగు సంస్కారం. భాషే నేను తెచ్చుకున్న తీయని వరం, భాషే నేను కట్టుకున్న జీవన గోపురం. నా ఇంటి వివృతం గవాక్షం నా భాష, నా కంటి నిర్మల కటాక్షం నా భాష అని సినారే చెప్పినా, పదవోయి తెలుగువాడా అదే నీ తెలుగు నీడ, సంకెళ్ళు లేని నేల సంతోష చంద్రశాల అని శ్రీశ్రీ చెప్పినా, ఇలాంటి ప్రఖ్యాత తెలుగు సాహిత్యంను పరభాషా వ్యామోహంలో ఉన్న కొందరు సభికులు నా మాతృభాష తెలుగు సాహిత్యంను, లిపిని, చివరకు సంతకాన్ని సైతం చంపేస్తున్నారా.
ఏ భాష నీది ఏమి వేషమురా, ఈ భాష ఈ వేషమెవ్వరి కోసమురా, అన్య భాషలు నేర్చి ఆంధ్రమ్ము రాదంచు, సకిలించు ఆంధ్రుడా చావగొట్టకురా అని కాళోజీ మొత్తుకుంటున్నారు. మరొక కవి, అరే ఈ కొండలు అరవ్వేం, ఈ రాత్రుల కపాలాలు పగలవేం, ఈ నక్షత్రాలు వచ్చి నేలకు రాలవేం, ఈ గుంపు వినదే నా మాట, నా దేశంలో నా తెలుగు అంతరించిపోతోందని గుంటూరు శేషేంద్ర శర్మ గారు ఆత్మఘోష పెడుతున్నారు. పిల్లలారా, ఇది మీ తరం, మీ తరతరాల భవిష్యత్ తరం. కులాన్ని మతాన్ని బతికించుకోవడం కాదు, నీ మాతృభాష తెలుగును బతికించుకోండి. నీ తెలుగు శక్తి సంతకం ప్రపంచంలో ఏ రంగంలోనైనా కనబడాలి. చివరగా ఒక్క మాట, మనిషిని మానవత్వాన్ని, మాతృమూర్తిని మాతృభాషని పరవ్యామోహంలో పడి దూరం చేసుకుంటే మనెవ్వరికీ పుట్టగతులుండవు. జై తెలుగు తల్లి.
ఇప్పుడు పూసకవి గారు ప్రసంగిస్తారు.
తెలుగుకు వందనం, తెలుగు తల్లికి పాదాభివందనం. తెలుగు భాష తీయని భాష అన్నారు. మనం మాట్లాడుకోవాలంటే పదాలు కావాలి, మరి పాడుకోవాలంటే రాగాలు కావాలి. ఆ రాగాలు అచ్చుల నుంచి పుడుతుంది. ఆ అచ్చులు ముగింపు పొంది రాగాలుగా మారుతుంది. అందుకే తీయని భాష అన్నారు. అంతేకాదు, మన తెలుగు భాషని ఇటాలియన్ ఆఫ్ the east అన్నారు. ఎందుకంటే ప్రపంచంలో అజంతమైన రెండు భాషలు, ఒకటి తెలుగు, రెండు ఇటాలియన్. ప్రపంచంలో ఏ భాషలో లేనన్ని పదాలు 6 లక్షలు పైబడి మన తెలుగు భాషలో ఉన్నాయి. ఇది అజరామరం, ఇది అజరామరం. ఇటువంటి తెలుగు భాషను ఈరోజు నిర్వీర్యం చేస్తున్నారు, నిర్వీర్యం చేస్తున్నారు, నిర్వీర్యం చేస్తున్నారు. పలుకరు తల్లి భాషను విపంచలు కావలి కూయ నేర్చునే, సులువుగా వచ్చును తెలుగు, సులువుగా వచ్చును తెలుగు, సులకన కలిగిన తెలుగు జాతికి, సులకన కలిగిన తెలుగు జాతికి, జిలుగుల ఆంగ్లము చెద చేరి సనాతన తెలుగు నేలకూలిగా, మెలకువ వత్తునే ప్రజకు, మెలకువ వత్తునే ప్రజకు, మాధురి కాంతురి మాతృభాషలో, మాతృభాషలో.
భాషపైనే ద్వేషమా, పరభాషపై వ్యామోహమా, తెలుగు వాడని గర్వించక తెలుగు పలికితే శాపమా? తెలుగు తల్లి పురిటి నుంచి మళ్ళీ జనించెరా రా రా, తెలుగు భాషని కాపాడరా. తెలుగు భాషని కాపాడరా.
గండు కోయిలమై మరచి పాడినటులే మల్లియ తెగ మురిసి విరిసినట్లే, శ్రావణ జల్లుల్లో తడిసినట్లు సుమధురమే సఖీ తేనెల తెలుగు.